ఫోటో తీ.
ఫస్ట్ గెస్ట్ మంచిగా చూసుకో. అరే చూసుకో.
అందరు నిలబడి తీసుకుందాం.
మీరంతా పోయి.
జోహార్ చాకలి ఐలమ్మ, జోహార్ జోహార్, జోహార్ చాకలి ఐలమ్మ, జోహార్ జోహార్. కొనసాగిద్దాం మహనీయుల ఆశయాలను, కొనసాగిద్దాం, కొనసాగిద్దాం, కొనసాగిద్దాం మహనీయుల ఆశయాలను, కొనసాగిద్దాం, కొనసాగిద్దాం.
రజక సంఘం ఆధ్వర్యంలో మరి తెలంగాణ వీరనారి చాకలి ఐలమ్మ విగ్రహానికి భూమి పూజ కార్యక్రమం చేసుకోవడం జరిగింది. మరి దీనికి గ్రామ పెద్దల సహకారంతో, అదేవిధంగా గ్రామ ప్రజాప్రతినిధులు, మండలంలో నుంచి వచ్చినటువంటి పెద్దలు అందరి సహకారంతో కూడా ఈరోజు ఈ విగ్రహాన్ని మరి ప్రతిష్ఠించుకోవాలనేటువంటి ఒక ఉద్దేశంతో ఆనాడు మరి చాకలి ఐలమ్మ వీరనారి నిజాం నిరంకుశ పరిపాలనకు వ్యతిరేకంగా ఆనాడు ఉన్నటువంటి విష్ణు దొరల అరాచకాలకు, రజాకారుల అకృత్యాలకు, మరి మహిళలపైన జరుగుతున్న దాడులకు వ్యతిరేకంగా ఆనాడు మహిళలను సమీకరించి ఒక ధైర్య సాహసాలతోటి ఎదుర్కొని వాళ్ళని అంతమొందించినటువంటి ఒక పెద్ద వీరోచితమైనటువంటి మహిళ చాకలి ఐలమ్మ. మరి ఆమె స్ఫూర్తిని తీసుకొని చేసి మరి ఈ రజాకారులను తరిమి కొట్టడం జరిగింది. ఆ తర్వాత నిజాం నాడు మనకు అప్పగించడం కూడా ఆమె స్ఫూర్తితోటే జరిగిందనే విషయాన్ని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. మరి ఈ రోజు కూడా మరి మహిళల కృత్యాలను మరి మనము ఖండించాలి. అదేవిధంగా గత 10 సంవత్సరాల కింద కూడా మరి ఈ మహిళ జరుగుతున్న ఉద్దేశంతో గత ప్రభుత్వంలో కేసీఆర్ కూడా she teams పరిచి ఎక్కడికక్కడ మహిళలపైన దాడులు కానీ అకృత్యాలు జరగకుండా చూసినటువంటి సంగతి మనందరికీ కూడా తెలుసు. దాన్ని కొనసాగించాలి. రాబోయే తరంలో కూడా మహిళలపైన ఎవరిపైన కానీ బాలక బాలికలపైన కూడా కొంతమంది మరి విద్రోహులు వాళ్ళు నీచమైనటువంటి మరి కార్యకలాపాలు పాల్పడుతూ ఉన్నారు. ఈ చాకలి ఐలమ్మ స్ఫూర్తిగా మహిళలకు ఎక్కడికక్కడ సంఘటితమై ఇటువంటి వాటిని ఖండించాలి. ఈ సమాజ అతి తొందరగా ఈ విగ్రహాన్ని మనము ప్రతిష్ఠించుకొని మరి ఈ రోజు భూమి పూజ చేసుకున్నాం కాబట్టి ఒక నెల లోపల దీన్ని మళ్ళీ మనం ప్రతిష్టాపన కార్యక్రమం చేసుకొని అందరిని కూడా పిలిచి పెద్ద ఎత్తున.
ఐలమ్మ విగ్రహ ఏర్పాటు కోసం భూమి పూజ చేయడం జరిగింది. మరి ఆనాడు తెలంగాణ లెజెండ్ వీర నారీమణి చాకలి ఐలమ్మ మరి ఏదైతే పెత్తందారీ వ్యవస్థ మరి జరుగుతున్నటువంటి దాడులు మహిళల మీద కావచ్చు, పేద ప్రజల మీద కావచ్చు, అణిచివేత కృత్యాలను ఆపడానికి ఆనాడు నడుం బిగించి ముందుకు వచ్చి మహిళా శక్తిని మేల్కొలుపుతూ మరి నిజాం ఎగిరేసి మరి అనేక రకాలుగా పోరాటాలు చేసి అనేక మందిని పోరాటంలో మమేకం చేస్తూ ఒక పక్క స్త్రీ జాతిని, మరో పక్క పురుష జాతిని మరి యొక్క ఉద్యమం మమేకం చేస్తూనే పోరాటం చేస్తూనే ఉద్యమం చేస్తూనే మరి ప్రజలను చైతన్యపరిచి మరి పెత్తందారి వ్యవస్థను రూపుమాపకుంటే ఈరోజు ఈ యొక్క పేద ప్రజలు మరి అణగారిన ప్రజలు ఈ స్థితిలో ఉండే కాదు. ప్రతి ఒక్కరు కూడా ఆమె యొక్క చరిత్రను, ఆమె చరిత్రను వెలికి తీయాలి. ఆమె చరిత్ర ఆధారంగా ప్రతి ఒక్కరు కూడా ముందుకు వచ్చి మరి ఆమె ఆశయ ఈరోజు కూడా జరుగుతున్నటువంటి అవినీతి పైన కావచ్చు, అక్రమాల పైన కావచ్చు, సమాజాన్ని నిర్మించడానికి ప్రతి ఒక్కరూ మరి ముందుకు రావాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ మరి సాకలి.
మల్లారెడ్డి, అదేవిధంగా కన్నారెడ్డి వారికి కృతజ్ఞత తెలియజేస్తూ, మరి చాకలి ఐలమ్మ ఆనాడు రజాకారుల చేతుల, అదేవిధంగా భూస్వాముల చేతుల ఎన్నో అవమాన, ఎన్నో ఇబ్బందులు పడి, మరి ఆనాడు ఒక మహిళగా, మహిళా ఉద్యమరాలుగా మరి చాలామంది రైతులకు, పేద ప్రజలకు అండగా నిలబడి మరి వారికి ఆ భూమి మరి వారి యొక్క ఆశయాలను కొనసాగించాలని చెప్పి కోరుకుంటూ, మరి విగ్రహం పెట్టడమే కాదు, విగ్రహం పెట్టినటువంటి మహనీయుల ఆశయాలు కూడా కొనసాగిస్తూ మరి మీరు అందరం కూడా ముందుకు పోవాలని చెప్పి కోరుకుంటూ, మరి ఈ యొక్క మంచి ఏర్పాటు కార్యక్రమాన్ని, ఈ యొక్క విగ్రహం ఏర్పాటు.